Kavali పట్టణంలోని శ్రీ కలుగొల్లమ్మ దేవాలయంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక Kumkuma Pooja కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. Kavali నియోజకవర్గం నుండి పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని దేవాలయ ప్రాంగణంలో సంప్రదాయ పూజలను నిర్వహించారు. ఇటీవలి రోజులుగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హార్ట్ సమస్యతో బాధపడుతూ హార్ట్ సర్జరీ చేయించుకున్న సంగతి తెలిసిందే. ఆయన ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని, సాధారణ స్థితికి వచ్చి ప్రజాసేవల్లో మళ్లీ పాల్గొనాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించామని నేతలు తెలిపారు.
కింద సామాన్లు పగిలిపోతాయి.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, Kavali మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆరోగ్యం సరిగా లేనందున ఆయనకి బైపాస్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ ఆయన ఆపరేషన్లో త్వరగా కోలుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలన్నీ రాబోయే కాలంలో బాగా ఉండాలనే ఉద్దేశంతో మన కలుగోలమ్మ తల్లి ఆశీస్సుల కోసం ఈరోజు ఇక్కడ మన Kavali నియోజకవర్గం నాయకులందరూ, పార్టీ నాయకులందరూ, Kavali పట్టణ నాయకులందరూ వచ్చి ఈరోజు అమ్మవారికి ఈ Kumkuma Pooja కార్యక్రమం. ఆపరేషన్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆయన సుఖ సంతోషాలతో ఉన్నారని కూడా తెలియజేస్తూ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక 15 రోజుల తర్వాత Kavali కి ఆయన రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ ఆ రోజు వచ్చి ఆయన్ని పరామర్శించి అప్పుడు ఆయన్ని మనం అందరం కూడా కలిసేదానికి బాగుంటుందని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి నాయకుడికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కలుగోలమ్మ తల్లి ఆశీస్సులు ప్రతాప్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద మా నాయకులందరి మీద కూడా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. Thank.
మన ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరిగిన తర్వాత ఆయన త్వరగా కోలుకోవాలని వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తూ, భయభ్రాంతులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని ఆ కలుగోలమ్మ శాంభవికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ప్రతాప్ రెడ్డి గారు త్వరగా కోలుకున్నారు. అదేవిధంగా త్వరగా వచ్చి ప్రజల్లో మమేకమైపోతారు. ఎంతమందికి ఈ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసి గందరగోళం ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎలక్షన్ దాకా ఉండేది, కానీ తర్వాత ఎప్పుడు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా తీవ్రమైన ఒత్తిడికి గురై చనిపోతున్నారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మరి ఈ రకంగా ఒత్తిడికి గురి చేయడం, చిన్న చిన్న సోషల్ మీడియా వాళ్ళని ఒత్తిడికి గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఆ కలుగోలమ్మ శాంభవి మాతకి వాళ్ళకి కనువిప్పు చేయమని ప్రార్థిస్తూ ఈరోజు త్వరగా ప్రతాప్ రెడ్డి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి మరలా ప్రజల్లోకి వచ్చేసి అందరికీ మంచి చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు అయితే ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరు చేయరు. ఎవరిని ఒత్తిడికి గురి చేసే అలవాటు లేదు. వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలిసింది కేవలం మంచి చేయటమే, పేద ప్రజలకి మెడికల్ కళాశాలలు కట్టియడం, అదేవిధంగా స్కూల్స్ మంచి విద్యను అందించడం, అవి మాత్రమే తెలుసు. కానీ ఈ రకమైన అక్రమ కేసులు పెట్టి తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేయడం వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తెలియవు. అవి ఆ సంస్కృతి రాదు. రేపు అది ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ సంస్కృతిని మేమెవరూ ప్రోత్సహించమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.